హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. CMR shopping మాల్లో మేము చేసిన శారీ షాపింగ్ వచ్చేసి చూసేయండి. మేము వచ్చేసి డైలీ వేర్ శారీస్ కోసం సిఎంఆర్కి వెళ్ళాము. దీనికి ముందు వీడియో కూడా ఉంది, షీరిన్స్లో చేసాము. షీరిన్స్లో ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ ఇవి ఎక్కువ ఉన్నాయి, డైలీ వేర్ శారీస్ తక్కువ ఉన్నాయి. సో మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ సిఎంఆర్కి వెళ్ళాము. ఈ వీడియో వచ్చేసి CMRలో తీసుకున్న శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఈజీగా మనము మెషిన్ వాష్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. 1 లేదా 2 ఇయర్స్ ఎక్కడికి పోవండి. మనకి 8 శారీస్ 850 ఉన్నాయి, కొన్ని సారీ 3 శారీస్ 850 ఉన్నాయి, కొన్ని వచ్చేసి 3 శారీస్ 700కు ఉన్నాయి, 3 శారీస్ 900కు ఉన్నాయి. ఇలా 3 కాంబోలో ఉన్నాయి, 2 కాంబోలో కూడా ఉన్నాయి. క్లాత్ కూడా బాగుంది, మంచి కలర్స్, మంచి డిజైన్స్ ఉన్నాయి. అక్కడ ఉండి చూపించే వాళ్ళు కూడా మంచిగా ఓపిక్గా మనం సెలెక్ట్ చేసుకున్న వారు కూడా వెయిట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి శారీస్. ఇంతకు డైలీ యూజ్ చేసినా కూడా 2 మంత్స్ ఈజీగా వేసుకోవచ్చు. ఇదైతే 3 శారీస్ 799 రూపీస్ అండి. మనకి ఈచ్ శారీ దగ్గర దగ్గర 240 అలా పడుతుంది. చాలా బాగున్నాయి. శారీస్ కోసం కాకపోయినా మనం డ్రెస్సెస్ కోసం కూడా తీసుకోవచ్చు. ఇవాళ రేపు ఇలా డ్రెస్సెస్ తీసుకొని ఫ్రాక్స్గా కూడా డిజైన్ చేస్తున్నారు కదా, మనం కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నాకు ఎల్లో శారీ అయితే చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి 3 శారీస్ 849 రూపీస్ అండి. అంటే ఈ సేమ్ 849 ఉన్న శారీస్ మనం 3 పిక్ చేసుకుంటే మనకు 3 శారీస్ కలిపి 850, 849 పడతాయి. బాగున్నాయండి. కలర్స్ కూడా మంచి మంచి కలర్స్, మంచి డిజైన్స్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ శారీ వచ్చేసి ఫ్రాక్ కూడా చాలా బాగుంటుంది. నేను వచ్చేసి 2 శారీస్ అలా ఫ్రాక్ డిజైన్ చేసుకుందామని తెచ్చుకున్నాను. అవి ఏ శారీస్ అనేది కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ ఈ శారీస్ వచ్చేసి 4 శారీస్ 999కు ఉన్నాయి. అలా అని క్లాత్ బాగాలేదంటే అలాగేం లేదు, క్లాత్ చాలా చాలా బాగుంది. లెమన్ జార్జెట్, మంచి కలర్, డిజైన్ కూడా ప్రింట్ అంత మంచిగా కనిపిస్తుంది చూసారా. చాలా బాగున్నాయి ఈ శారీస్ కూడా. నెక్స్ట్ ఇది కూడా వచ్చేసి మనకు 3 శారీస్ వచ్చేసి 999 పడింది. ఇది కూడా బాగానే ఉంది క్లాత్, సేమ్ క్లాత్ ఇందాక చూసిన బ్లూది ఇది సేమ్ క్లాత్ అండి. బాగున్నాయి. మనం డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి ఈ శారీస్ వచ్చేసి. సింపుల్గా క్యారీ చేయడానికి, హౌస్ వైఫ్లు ఇంట్లో వేసుకోవడానికి చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ pink and blue sari, dark pink కాదు, ఇది మెజెంటా కలర్ అంటాం కదా, ఆ కలర్. ఇది వచ్చేసి కొంచెం ఎక్కువ అండి వాటికంటే. 2 పీసెస్ వచ్చేసి 650, అంటే మనకి ఈచ్ శారీ 325 అలా పడుతుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్, మిగతా వాటన్నిటికీ సేమ్ కలర్ రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. శారీ వచ్చేసి బాగుంది క్లాత్ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, ఇది ఆరెంజ్ పింక్ కాంబినేషన్లో వస్తుంది. 3 శారీస్ వచ్చేసి 799. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ ఉంది.
ఈ శారీ కూడా బాగుందండి, కాంబినేషన్ బాగుంది. కాకపోతే ప్రింట్ మనకి జిగ్జాగ్ ప్రింట్ లాగా అనిపిస్తుంది, కాకపోతే కలర్ కాంబినేషన్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ వైలెట్ అంటారో పర్పుల్ అంటారో, ఈ వైలెట్ కలర్, ఈ కలర్ కూడా చాలా బాగుంది శారీ. ఇది కూడా 3 sarees వచ్చేసి 850 రూపీస్, అదే 849. ఇది కూడా బాగుందండి. సింపుల్గా డైలీ వేర్ శారీస్ కోసం కాకపోయినా మనం వచ్చేసి ఫ్రాక్స్ కోసం కూడా తీసుకోవచ్చు. ఈ రెండు శారీస్ వచ్చేసి నేను ఫ్రాక్ డిజైన్ చేసుకుందామని నేను తీసుకున్నాను. మిగిలిన శారీస్ మా మదర్ డైలీ వేర్ శారీస్ అనేసి తీసుకున్నాను. శారీస్ కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అండి. ఇవి ప్యూర్ కాటన్ డ్రెస్ మెటీరియల్, చాలా చాలా బాగుంది డ్రెస్ మెటీరియల్. మనం రెడీమేడ్ డ్రెస్సెస్ తీసుకునే కన్నా ఇలా మెటీరియల్ తీసుకొని లైనింగ్ వేసుకొని కాటన్ లైనింగ్ వేసుకొని స్టిచ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయి. మనకి ఎక్కువ రోజులు కూడా ఉంటాయి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది ఇది వచ్చేసి. అలాగే ఇలాంటి షాపింగ్ వీడియోస్ కోసం, మరి డైలీ వ్లాగ్స్, కుకింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ప్లీజ్ ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పర్పుల్ కదా, ఇది కూడా వైలెట్ కలర్ లాంటిది, చాలా చాలా బాగుంది ఈ కలర్ అయితే. నాకు ఈ కలర్ డ్రెస్ నా దగ్గర లేదనేసి నేను తీసుకున్నాను. చాలా బాగుంది, సింపుల్గా క్లాసీగా ఉంటుంది మంచిగా డిజైన్ చేసుకుంటే ఈ డ్రెస్ వచ్చేసి. అది వచ్చేసి టాప్, ఈ వైట్ లైన్స్ వచ్చాయి కదా, ఇది వచ్చేసి బాటమ్. నెక్స్ట్ చున్నీ కూడా చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చున్నీ కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ శారీ పెట్టికోట్స్, అదే లంగాలు అంటాం, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. 100 రూపీస్ ఈచ్. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.